Good morning from Tirupati. ఇప్పుడే రూమ్ లోంచి బయటకు వచ్చాం, ఫ్రెష్ అప్ అయిపోయి టైము ఫోర్ అయ్యింది. ఇప్పుడు శ్రీకాళహస్తి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఫార్టీ కిలోమీటర్స్. రూమ్ ఎలాగో బస్ స్టాప్ పక్కనే కాబట్టి వెళ్ళి బస్సెస్ చూస్తాము. నైట్ ఆల్రెడీ కనుక్కున్నాము, మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ అంట బస్సెస్. ఎవ్రీ ఫైవ్ మినిట్స్ ఒకసారి ఉంటుంది అన్నారు. సో మేబీ I hope వెంటనే దొరికేస్తుంది అనుకుంటున్నాను. నువ్వు నీ గూస్ బెర్రీస్ చూసారా, ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు పొద్దు పొద్దున ఉసిరికాయ తింటాడా? ఈ బాబు తింటాడు. సో ఫైనల్లీ శ్రీకాళహస్తి రీచ్ అయిపోయాము. టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది. ఇక్కడ వీళ్ళు అడుగుతుంటే గుడి ఓపెన్ సిక్స్ అంటున్నారు, బట్ not sure. ఒకసారి టెంపుల్ దగ్గరికి వెళ్ళి చెక్ చేద్దాము. ఈ టెంపుల్ హిస్టరీ అది కూడా టెంపుల్ చూపిస్తూ మాట్లాడతాను. ఒకసారి చూడండి, టెంపుల్ మా ఆపోజిట్ లోనే ఉంది. చూసారా, మీకు ఇక్కడ ఈ సరిగా తెలియట్లేదు గోపురం, బట్ డైరెక్ట్ చూస్తే అయితే చాలా బాగుంది. దారంతా వర్షమే, లక్కీగా అయితే ఇప్పుడు ఆగింది. సక్సెస్ఫుల్ గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. లోపలికి కెమెరాస్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అయితే అసలు ఏమి ఎలా లేవు. సో దర్శనం కంప్లీట్ చేసేసుకుని మళ్ళీ ఆల్రెడీ లాకర్ లో పెట్టేసాము. చెప్పులకి ఈచ్ పేర్ కి ten rupees and bag counter ఒక లాకర్ కి ఫిఫ్టీ రూపీస్. టెంపుల్ గోపురం రాజగోపురం ఆపోజిట్ లోనే ఉంది. సో దర్శనం అంతా అయిపోయిన తర్వాత టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వచ్చాము బయటికి యాక్చువల్ గానే. మళ్ళీ లోపల నుంచి కెమెరాస్ అలా లేవు కదా, సో బ్యాక్ సైడ్ నుంచే మళ్ళీ రోడ్డు నుంచి తిరుక్కుంటా వెళ్ళి కెమెరాస్ మొబైల్స్ తీసుకుని మళ్ళీ వెనక్కి వెళ్తున్నాము. ఎందుకంటే లోపల నుంచి ఎలా లేదు కదా. వెనక్కి ఎందుకు వెళ్తున్నామంటే భక్త కన్నప్ప టెంపుల్ ఒకటి ఉంది కొండ మీద, బ్యాక్ సైడ్ నుంచి దారి ఉంది దానికి. సో టెంపుల్ నుంచి అలా చేయరు కాబట్టి బ్యాక్ సైడ్ నుంచి ఇవన్నీ పట్టుకుని వెళ్ళి రికార్డ్ చేద్దామని చూస్తున్నాను. ఇది గుడి చుట్టూరునే తిరుగుతున్నాం మేము. ఫ్రంట్కి వచ్చాం కదా, ఇప్పుడు బ్యాక్కి వెళ్తున్నాం. ఈ గుడి హిస్టరీ చూసుకుంటే రెండు రకాలుగా చెప్తారు. శ్రీ అంటే స్పైడర్, సాలిపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు అనమాట. అప్పట్లో ఈ మూడు జంతువులు శివుడికి తపస్సు చేసి మోక్షం పొందాయి అంటారు, అదొకటి. రెండొక స్టోరీ భక్త కన్నప్ప, అందరికీ తెలుసు కదా, భక్త కన్నప్ప శివుడికి కళ్ళు ఇచ్చాడు కదా ఈ లోపల ఉన్న లింగానికి అనమాట. ఇది రెండొక స్టోరీ. సో అవి రెండు మైథాలజికల్ గా అంటే అందరూ నమ్ముతూ వచ్చినవి. కానీ ఈ టెంపుల్ అప్పట్లో చోళులు, విజయనగర రాజులు కట్టారు. యాక్చువల్ గా టెంపుల్ కట్టింది అయితే వాళ్ళే. తర్వాత తర్వాత శ్రీకృష్ణదేవరాయలు ఒక గోపురం అయితే కట్టారు. ప్రధాన గోపురం మీకు ఇప్పుడు చూపించింది అదే పెద్ద గోపురం ఉంది. బట్ రెండు వేల పదిలో ఆ గోపురం పడిపోయింది. అది వీక్ అయిపోవడం వల్ల పడిపోయింది. తర్వాత రెండు వేల పదిహేడులో మళ్ళీ గోపురాన్ని తిరిగి కట్టారు అనమాట. సో అప్పట్లో కట్టిన ప్రధాన గోపురం అయితే ఇది కాదు, అది పడిపోవడం వల్ల మళ్ళీ కొత్తగా కట్టారు. రండి ఒకసారి కన్నప్ప టెంపుల్ కూడా చూద్దాము. టెంపుల్ టాప్ వ్యూ మనకి కన్నప్ప టెంపుల్కి వెళ్ళే దారిలో కనిపిస్తుంది. బాగుంది ఇలా చూడడానికి. ఇక్కడ నుంచి ఎక్కడికి వచ్చినాయి మాత్రం మారరు. ఎందుకు పెడతారో తెలియదు, వాళ్ళకన్నా తెలుసో లేదో పెట్టేవాళ్ళకి. గుడి దగ్గర ఇస్తారు కూడా ఇన్స్ట్రక్షన్, ఇలాంటివి పెట్టొద్దు ఏమి అని చెప్పేసి. ఎందుకు పెడతారు, యూజ్ లేదు. ఒకడు ఫాలో అవుతాడు ఇంకా కంటిన్యూ అంతే. ఇగో ఇంకా చప్రీగాళ్ళు, ఇంకా ఎక్కడ చూసినా చప్రీగాళ్ళే, గుడి లేదు ఏమీ లేదు. ఇంకా వెళ్ళిపోదాం.
తిరుపతి రీచ్ అయిపోయాము. రూమ్లోకి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అవ్వడానికి, I mean rest తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నాము. అండ్ శ్రీకాళహస్తి అయిపోయింది మనకి ఫార్టీ మినిట్స్ టు వన్ అవర్లో అయిపోయింది, చాలా ఫాస్ట్గా అయిపోయింది. మార్నింగ్ ఫోర్కి వెళ్ళిపోయాం కదా, ఫైవ్కి దర్శనంకి వెళ్తే సిక్స్ లోపే బయటకు వచ్చేసాము. అంత ఎక్స్ప్లోరేషన్ అయిపోయింది. ఇప్పుడు మనకి టైం మిగిలింది ఈవినింగ్ వరకు ఉంది. ఈవినింగ్ ఉంది మనకి రిటర్న్ జర్నీ. సో ఈ లోపు ఇంకా టెంపుల్స్ అవి ఉన్నాయి, కానీ వర్షం వస్తుంది, పైగా త్రీ డేస్ తిరిగి ఉన్నాం కదా, సో రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఏం చేస్తున్నాం,
వార్ టూ మూవీకి వెళ్తున్నాం.
వార్ టూ మూవీకి వెళ్తున్నాము.
దేనికి వెళ్తానని చెప్తుంది అక్కడ. ఎందుకు వచ్చా, దేనికి వెళ్తున్నావు?
ఎందుకు వచ్చా దీనికి వెళ్తున్నాం ఏంటి, మనం తిరిగాం కదా మొత్తం అంతా తిరిగాం, జస్ట్ ఒక త్రీ అవర్స్ మూవీ అంతే.
కాదు, అలసిపోయావంటే రూమ్లో పడుకోవాలి, అది లేదు. థియేటర్కి
అలసిపోయామంటే అలసిపోయి అంటే మైండ్ అలసిపోలేదు, బాడీ అలసిపోయింది. ఇప్పుడు థియేటర్లో కూర్చుంటే అలా
మొత్తం మైండ్ కూడా అలసిపోతుంది ఇప్పుడు.
చిల్ అవుతాం అలా సరదాగా. సరే బాయ్ బాయ్. ఈ సోది ఎప్పుడు ఉండేదే, బాయ్.